Phone tapping కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. చంచల్గూడ నుంచి ఆయన్ను బంజారాహిల్స్ పీఎస్కు తరలించారు. రాధాకిషన్ రావుకు 7 రోజుల కస్టడీకి అనుమతించింది నాంపల్లి కోర్టు. ఇప్పటికే రాధాకిషన్ రావుపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. కస్టడీలో రాధాకిషన్ రావును అనేక అంశాలపై దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. చంచల్గూడ నుంచి ఆయన్ను బంజారాహిల్స్ పీఎస్కు తరలించారు. రాధాకిషన్ రావుకు 7 రోజుల కస్టడీకి అనుమతించింది నాంపల్లి కోర్టు. ఇప్పటికే రాధాకిషన్ రావుపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. కస్టడీలో రాధాకిషన్ రావును అనేక అంశాలపై దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. చంచల్గూడ నుంచి ఆయన్ను బంజారాహిల్స్ పీఎస్కు తరలించారు. రాధాకిషన్ రావుకు 7 రోజుల కస్టడీకి అనుమతించింది నాంపల్లి కోర్టు. ఇప్పటికే రాధాకిషన్ రావుపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఉన్నాయి. కస్టడీలో రాధాకిషన్ రావును అనేక అంశాలపై దర్యాప్తు చేయనున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ, నిందితుల కస్టడీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్న, రాధాకిషన్ విచారణకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావును కొద్దిసేపటి క్రితమే కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆయన బంజారా హిల్స్ పిఎస్కు తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన గత ఒక గంట సేపటి నుంచి కూడా ఆయన విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసులో ఫోన్ ట్యాపింగ్లో చాలా కీలకంగా అంటే ఐజీ ప్రభాకర్ రావు తర్వాత గతంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఆ ప్రభాకర్ రావు తర్వాత ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి రాధాకిషన్ రావు అనేటువంటి విషయం ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి విషయాలను చూసినప్పుడు ప్రముఖంగా తెలుస్తోంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో మనీ రవాణా చేయడంలో కావచ్చు, లేకపోతే సీజ్ చేయడంలో కావచ్చు, రాధాకిషన్ రావు యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే చీఫ్ ప్రభాకర్ రావు ప్రస్తుతానికి అందుబాటులో లేడు, ఆయన విదేశాల్లో ఉన్నాడు. కాబట్టి ఆయన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి కీలక విషయాలు అనేవి తెలియాలంటే ఖచ్చితంగా రాధాకిషన్ రావు ద్వారానే తెలుస్తాయనేటువంటి అని భావిస్తున్న ఆ పోలీసులు ఆయన కస్టడీకి తీసుకొని 7 రోజుల పాటు కస్టడీకి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మొదటి రోజు కస్టడీ విచారణ అనేది కొనసాగుతుంది. ఇక ఈ కస్టడీ విచారణలో భాగంగా అనేక కీలక విషయాలు రాధాకిషన్ రావు నుంచి ప్రస్తుతం పోలీసులు రాబడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనకు తాజాగా అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి గతంలో సంచలనం సృష్టించినటువంటి ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో రాధాకిషన్ రావు యొక్క పాత్ర అనేది చాలా కీలకంగా ఉందన్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. అప్పుడు కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నటువంటి సందర్భంలోనే ఈ విషయం మొత్తాన్ని కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా పసిగట్టి కొంతమంది ఎవరైతే బీఆర్ఎస్ నేతలు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో వాళ్ళు ఎక్కడైతే సమావేశాన్ని ఏర్పాటు చేశారో సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఆ ఫామ్ హౌస్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి అక్కడ ఒక మొత్తం సెక్యూరిటీ సిస్టమ్ను ఏర్పాటు చేయడంలో రాధాకిషన్ రావు ప్రముఖ పాత్ర వహించాడు అనేటువంటి ఈ విషయం అనేది తాజాగా ప్రస్తుతం వెలుగులోకి వచ్చింది. వీటికి సంబంధించినటువంటి విషయాలను కూడా రాధాకిషన్ రావును ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులే ప్రస్తుతం కనిపిస్తున్నాయి. మరి ఇదిలా ఉంటే ఎస్ఐబికి సంబంధించి గతంలో ఎప్పుడైతే ఇటు బిఎల్ సంతోష్ అలాగే తుషార్కు సంబంధించి వాళ్ళని పట్టుకోవడం కోసం ఢిల్లీ అలాగే ఇటు కేరళకు ఒక ప్రత్యేక విమానంలో, అది కూడా బీఆర్ఎస్ నేతలకు సంబంధించినటువంటి ఒక స్పెషల్ ఫ్లైట్ను ఇటు సిట్ ఇన్వెస్టిగేషన్ టీంతో ఎస్ఐబి అధికారులు కూడా అక్కడకు వెళ్ళారు. వీళ్ళంతా కూడా అక్రమంగా ఒక ప్రైవేటు విమానాన్ని ఉపయోగించారనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి విషయాలు కూడా ప్రస్తుతం వెలుగులోకి రావడం జరిగింది. వీటి మీద కూడా ప్రస్తుతం దర్యాప్తు అధికారులు దీని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ విషయాలకు సంబంధించి కూడా కొంత ప్రశ్నలు సంధించినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మొత్తంగా ఇటీవల కాలంలో ఇప్పుడు ఆయన పనిచేసినటువంటి 10 ఏళ్ల కాలంలో టాస్క్ ఫోర్స్ డీసీపీగా మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీ కనుసనల్లోనే వీళ్ళంతా కూడా పనిచేశారన్నటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. కాబట్టి ఆ ప్రభాకర్ రావు ఇచ్చినటువంటి ఆదేశాలను ఎలా అమలు చేశాడు రాధాకిషన్ రావు అనేటువంటి ప్రశ్నలు ప్రస్తుతం ఇటు రాధాకిషన్ రావును ఇన్వెస్టిగేషన్ టీం అడుగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పెద్ద మొత్తంలో ఆ బీఆర్ఎస్ నేతలు ఎవరెవరి ఫోన్ నెంబర్లు అయితే ఇవ్వటం జరిగిందో ఆ ఫోన్ ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నేతల ఫోన్ నెంబర్లను తీసుకొని వాళ్ళు మనీ రవాణా చేస్తున్నటువంటి సమయంలోనే రైడ్స్ జరపడంలో టాస్క్ ఫోర్స్ వ్యవస్థ మొత్తాన్ని కూడా రెడీ చేసి రాధాకిషన్ రావు చాలా కీ రోల్ ప్లే చేశాడు. సో వీటికి సంబంధించి కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా ఆయన ఎక్కడెక్కడ రైడ్స్ చేసి డబ్బులు వసూలు చేసేటటువంటి విషయాలను కూడా ఉప ఎన్నికలకు సంబంధించి కావచ్చు, లేకపోతే కొంతమంది వ్యాపారస్తులు అలాగే ఇతర ప్రముఖులకు సంబంధించి వాళ్ళ ఇళ్ల మీద రైడ్స్ చేయడం, అలాగే వాళ్ళు ఎక్కడెక్కడైతే ఇటు నగదును రవాణా చేస్తున్నారో అక్కడ ఫోన్ ట్యాపింగ్ ద్వారా సమాచారం అందుకొని ఈ రైడ్స్ చేసినటువంటి విషయాన్ని మొత్తాన్ని కూడా ఇప్పటికే తెలియజేశాడు. కాబట్టి వీటికి సంబంధించి తనను ఆదేశించినటువంటి నేతలు ఎవరో తెలుసుకునే పనిలో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ టీం యొక్క కస్టడీ విచారణను కొనసాగిస్తోంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే రాధాకిషన్ రావు బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ మధ్యకాలంలోనే ఆ సంధ్య కన్వెన్షన్ ఓనరు శ్రీధర్ రావు బయటకు వచ్చి తనను బ్లాక్మెయిల్ చేసి తన దగ్గర కోట్ల రూపాయలు ఎత్తుకెళ్లారనే విషయాలను బయటపెట్టాడు. ఆ తర్వాత కూకట్పల్లికి చెందినటువంటి ఒక వ్యాపారి కూడా తమను బెదిరించి తమ దగ్గర నుంచి బలవంతంగా ఒక ఫ్లాట్ను రాయించుకున్నాడు రాధాకిషన్ రావు అనేటువంటి విషయం చెప్పిన తర్వాత ఆయన మీద మరొక కేసు కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇట్లాంటి విషయాలన్నిటికీ సంబంధించి కూడా ప్రస్తుతం రాధాకిషన్ రావును ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో ఆ ప్రభాకర్ రావు తర్వాత అత్యంత ప్రముఖమైనటువంటి వ్యక్తి రాధాకిషన్ రావు అనే పోలీసులు గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఎందుకంటే టోటల్ యొక్క ఫోన్ ట్యాపింగ్ క్రైమ్ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఎక్కడెక్కడైతే రైడ్స్ జరపాలో ఫోన్
నేతలు ఎవరు, ఆ వ్యాపారస్తులు ఎవరు, ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫస్ట్ ఇటు ప్రభాకర్ రావు దగ్గర నుంచి రాధాకిషన్ రావుకి వచ్చిన తర్వాత రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్స్ వ్యవస్థ చేత
టాస్క్ ఫోర్స్ వ్యవస్థ చేత ఈ యొక్క యాక్షన్ ప్లాన్ అనేది అమలు చేశాడు. కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి ప్రశ్నలు గత గంట సేపటి నుంచి కూడా రాధాకృష్ణరావు దగ్గర నుంచి రాబడుతున్నారు. ఇక 7 రోజుల కస్టడీ విచారణలో కూడా ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి అనేక విషయాలను కూడా వెలుగులోకి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శ్రవంతి.